నమస్తే, నేను మీ Srinivas. Welcome to Q double nine news. ముందుగా మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా నా విన్నపం ఏంటంటే, మనం ఆంధ్రప్రదేశ్లో రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి పార్టీ తన వ్యక్తిగతంగా కానీ కొన్ని స్వతంత్ర సర్వేలు కానీ అనేక సర్వేలు బయటకు వస్తున్న దృష్ట్యా నేనైతే ఏ పార్టీకి అనుగుణంగా కానీ పార్టీకి వ్యతిరేకంగా కానీ ఏ ఒక్క వీడియో కూడా పెట్టే ప్రసక్తి అయితే లేదు. అయితే మన యొక్క వీక్షకులకు, ప్రేక్షకులకు ఆంధ్రప్రదేశ్లో వెలువడుతున్నటువంటి అన్ని సర్వేలు కూడా మీ ముందుకు పార్టీలు అతీతంగా తేవాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో అన్ని చేస్తున్నాను. దయచేసి దీన్ని మీరు అందరూ కూడా గమనించగలరు. అయితే ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన క్యూ డబల్ నైన్ News ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. latest news అప్డేట్ మీ మొబైల్లో పొందగలుగుతారు. ఇక వివరాలకు వెళితే రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జాతీయ పార్టీలైనటువంటి ఇటు ఈ ఎన్డీఏ కానీ ఐఎన్డిఐఏ కూటమి కానీ ఏ ఏ విధమైనటువంటి ప్రభావం చూపించబోతున్నాయి, అలాగే గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఉన్నటువంటి జాతీయ పార్టీల ప్రభావం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మళ్ళా ఆంధ్రప్రదేశ్లో జాతీయ అది ప్రాంతీయ రాజకీయ పార్టీల ప్రభావం మీద చూపించబోతున్నాయా, లేకపోతే వాటి ప్రభావం వల్ల ఇక్కడ ఏ ఏ సమీకరణలు రాకపోతున్నాయి అనేటువంటి ఒక జాతీయ మీడియా సంస్థ అయినటువంటి the mood of the nation India Today survey అయితే మనకు ఒక క్లియర్ కట్గా ఒక సర్వే అనేది విడుదల చేసింది. దీనిని అయితే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సర్వే ఆధారంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో ఏదైతే లోక్సభ స్థానాలు ఎవరైతే మెజార్టీ స్థానాలు సాధించుకోబోతున్నారో క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం అయితే చేసింది. అది మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ముఖ్యంగా మనం పరిశీలించుకున్నట్టయితే ఇంకా వివరాలకు వెళ్తే ఏదైతే TDP TDP పార్టీ నలభై ఐదు శాతం ఓట్ పర్సెంట్తో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో తన విజయదుందుబి మోగించిపోతుందని ఈ సర్వే సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే వైఎస్ఆర్సీపీ ఓటర్ షేర్ పర్సెంటేజ్ చూసుకుంటే ఇది ఫార్టీ వన్ పర్సెంటేజ్గా ఈ యొక్క సర్వే సంస్థ అయితే వెల్లడించింది. అయితే ఇక ఏదైతే ఉందో, ఏదైతే మనం ఈరోజు చర్చించుకోబోతున్నామో లోక్సభ స్థానాల్లో ఉన్నటువంటి ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు లోక లోక్సభ స్థానాల్లో పదిహేడు లోక్సభ స్థానాలను తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది అనే అంశాన్ని అయితే ఈ యొక్క సర్వే క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం అయితే చేసింది. దీంతో పాటుగా మనము ఇంకో కొన్ని విషయాలు కూడా పూర్తిగా చర్చించుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఏ ఏ జాతీయ పార్టీలు అలాగే ప్రాంతీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో ఎంతెంత ఓటు పర్సెంటేజ్ని సాధించుకున్నాయి, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇప్పుడున్న పరిస్థితులు బట్టి, ఇప్పుడున్న పార్టీ యొక్క స్థితిగతులు బట్టి, ఓటర్ నాడిని బట్టి ఏ ఏ ఎంతెంత ఓటు శాతం పెరిగే అవకాశం ఉంది, తగ్గే అవకాశం ఉందో కూడా ఈ సర్వే అయితే పూర్తిగా తెలిపే ప్రయత్నమే చేసింది. అది కూడా మీ ముందుకు తెచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇక రెండు వేల పంతొమ్మిది లోక్సభ స్థానాల విషయం చూసుకుంటే రెండు వేల ఎన్డీఏ కూటమి వన్ పర్సెంట్ ఓటు పర్సెంట్ని రెండు వేల పంతొమ్మిదిలో సాధించుకుంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వన్ పర్సెంట్ పెంచుకొని అది రెండు పర్సెంట్గా చూపించే ప్రయత్నం అయితే ఈ సర్వే చేసింది. అలాగే ఐఎన్డిఏ కూటమి అయితే రెండు వేల పంతొమ్మిది లోక్సభ స్థా ఎలక్షన్లో ఐఎన్డిఏ కూటమి వన్ పర్సెంట్ సాధిస్తే ఇప్పుడు రెండు టూ పర్సెంట్ ఇంక్రీజ్ చేసుకొని త్రీ పర్సెంట్ పెరిగే అవకాశం ఉన్నట్టు, ప్లస్ టూ ఇక్కడ రెండు పర్సెంట్ పెరిగే అవకాశం ఉన్నట్టుగా చెప్పింది. అయితే ఇది ఆంధ్రప్రదేశ్లో మాత్రమే, అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ ప్రభావం ఎంతవరకు చూపిస్తుంది క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేసింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యతలు శర్మిల తీసుకున్న దృష్ట్యా ఈ యొక్క టూ పర్సెంట్ పెరిగే పెరిగే అవకాశం ఉందని కూడా చర్చించే పద్ధతి అయితే పార్టీ అయితే చేసింది. అలాగే ఇంకా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నలభై శాతం ఓటు పర్సెంట్ సాధించుకున్నటువంటి Tdp పార్టీ ఇక రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చి చూసుకుంటే అయితే forty five percent vote percentage అంటే కేవలం ఐదు పర్సెంట్ ఓటు పర్సెంట్ పెంచుకునే పరిస్థితులు అయితే ఇక్కడ Tdp రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సాధించుకుంటుందని, లోక్సభ స్థానాల్లో ఎక్కువగా సాధించుకుంటుందని అయితే ఈ యొక్క ఏదైతే mood of the nation India Today survey అయితే క్లియర్ కట్ గా చెప్పింది. ఇంకా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో సుమారు నలభై తొమ్మిది నలభై తొమ్మిది పర్సెంట్ ఓటు శాతంతో నూట యాభై ఒకటి స్థానాలు సాధించుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిదిలో నలభై తొమ్మిది శాతం సుమారు యాభై శాతం ఓటు బ్యాంకుతో వైఎస్ఆర్సీపీ సాధిస్తే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇది కేవలం అంటే సుమారు చూడండి ఎనిమిది ఎయిట్ పర్సెంట్ ఓటు శాతంతో ఈ ఓటు శాతాన్ని తగ్గే ప్రయత్నం అయితే ఇది చూసుకుంది. ఇక్కడైతే ఎయిట్ పర్సెంట్ ఓటు శాతం వైఎస్ఆర్సీ పార్టీకి తగ్గే అవకాశం ఉన్నట్లు, అందువల్ల ఎక్కువ స్థానాలు తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉన్నట్టయితే ఈ సర్వే సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అదర్స్ తొమ్మిది పర్సెంటేజ్ని కైవసం చేసుకుంటే మళ్ళీ ఇప్పుడు కూడా ఇట్లో యథావిధిగా యథావిధిగా అంటే ఈ అదర్స్ ఈ ఓటు శాతం అప్పుడు స్థిరంగా ఉంది, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా స్థిరంగా ఉన్నట్లయితే ఈ యొక్క mood of the nation survey అయితే క్లియర్ కట్గా తన సర్వేలో తని తెలియజేసింది. అయితే ఇక లోక్సభ స్థానాల్లో ఉన్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో జాతీయ పార్టీలు అలాగే ప్రాంతీయ పార్టీలు ప్రభావం మన ఆంధ్రప్రదేశ్లో ఎంతవరకు చూపించబోతున్నాయి, అసలు ప్రాంతీయ పార్టీల ప్రభావం జాతీయ పార్టీల ప్రభావంతో మన రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ స్థాన స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి స్థానాలపై ఎంత ప్రభావం చూపించబోతున్నాయో కూడా ఈ సర్వే అయితే పూర్తిగా చెప్పే ప్రయత్నం అయితే చేసింది. ఆ విషయం కూడా ఇప్పుడు మనం పూర్తిగా చర్చించుకుందాం. చూడండి, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మనం చూసుకుంటే ఎన్డీఏ ఎన్డీఏ ఒక్క స్థానం కూడా ఆంధ్రప్రదేశ్లో సా సాధించిన అవకాశం లేదు, సాధించలేదు. అలాగే ఇప్పుడు కూడా ఒక్క సీటు కూడా సాధించే అవకాశం లేనట్లు ఈ యొక్క ఏదైతే mood of the nation India Today survey clear cut గా తెలియజేసింది. అలాగే ఐఎన్డిఏ కూటమి కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీటు కూడా సాధించలేని స్థితిలో ఉన్నప్పటికీ ఇప్పుడు కూడా మళ్ళా ఆంధ్రప్రదేశ్లో ఐఎన్డిఏ కూటమి కూడా ఒక్క స్థానము కూడా సాధించలేదు అని అయితే ఈ సర్వే క్లియర్ కట్ గా చెప్పింది. అలాగే ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ విషయానికి వచ్చినప్పటికైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇరవై రెండు లోక్సభ స్థానాలను సాధించుకొని ఇప్పుడు ఉన్న పరిస్థితి బట్టి అయితే ఎనిమిది స్థానాలు సాధించుకునే అవకాశం ఉన్నట్లయితే ఈ సర్వే క్లియర్ కట్ గా చెప్పింది. అంటే సుమారు మైనస్ అంటే పద్నాలుగు స్థానాలు లాస్ట్కి ఇరవై రెండు మైనస్ రెండు పద్నాలుగు మైనస్ పద్నాలుగు స్థానాలు కోల్పోయే పరిస్థితి అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉందనేసి ఈ mood of the nation survey అయితే క్లియర్ కట్ గా చెప్పింది. ఇంకో విషయానికి వచ్చినట్లయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ మూడు లోక్సభ స్థానాలకి పరిమితం అయితే అది ఆ స్థాయి పెరిగి ఈ రోజు పదిహేడు స్థానాలకి, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇప్పుడున్న పరిస్థితిని బట్టి పార్టీ ఇప్పుడున్న పార్టీ బలాబలాలు బట్టి ఈ యొక్క పదిహేడు స్థానాలు పెరిగే పదిహేడు స్థానాలు సాధించే అవకాశం ఉన్నట్లయితే ఈ సర్వే సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. అయితే దీన్ని బట్టి చూస్తే ప్లస్ పద్నాలుగు అంటే పద్నాలుగు పద్నాలుగు సీట్లు పెంచుకునే దిశగా తెలుగుదేశం పార్టీ ఉందని ఈ mood of the nation survey అయితే క్లియర్ కట్ గా తన సర్వేలో తెలియజేసింది. అయితే జాతీయ రాజకీయాల్లో అనేకమైనటువంటి పార్టీలు తన ప్రభావాన్ని తన యొక్క ఆధిపత్యాన్ని కొనసాగించాలని చూస్తున్నప్పటికీ ముఖ్యంగా మనం చర్చించుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం తన సొంత బలంతో మూడు వందల డెబ్బై స్థానాలు సాధించి వివిధ పార్టీల కూటమితో నాలుగు నాలుగు వందల స్థానాలను కైవసం చేసుకుని మరలా మూడోసారి కూడా అధికారంలోకి రావాలని చూస్తున్న నేపథ్యంలో ఈ అన్ని లెక్కలు బట్టి మనం చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల ప్రభావం తప్పనిసరిగా ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అయితే మరలా జాతీయాల్లో జాతీయ పార్టీలు జాతీయంలో ఉన్నటువంటి అక్కడ తప్పనిసరిగా చక్రం తిప్పే అవకాశం ఉన్నట్లయితే ఈ సర్వే సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. దయచేసి ఇంతవరకు మీరు మా Q double nine news channel subscribe చేసుకోకపోతే తప్పనిసరిగా ఎలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో పొందాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.